Hello friends, hi, అస్సలం అలైకుం. Welcome back to our channel Fantastic Life of Home. ఇప్పుడే క్యాంటీన్కి అయితే వెళ్ళేసి వచ్చాను ఫ్రెండ్స్, ఆర్మీ క్యాంటీన్కి. దాంతోపాటు కొన్ని గ్రోసరీ ఐటమ్స్ కూడా తెచ్చేసుకున్నాను అనమాట. నాకు ఇంట్లో గ్రోసరీ ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, ఇంకా లేనివి కొన్ని కావాల్సినవి అయితే తెచ్చుకున్నాను. దాంతోపాటు నేను ఒక మిక్సీ కూడా తెచ్చుకున్నాను, అది నేను తర్వాత చూపిస్తాను. నాకు ఈ గ్రోసరీ ఐటమ్ అయితే చాలా తక్కువ రేట్ పడింది ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను వేరే వీడియోలో మీకు మెన్షన్ చేశాను. ఆ వీడియో లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో నేను మీకు మెన్షన్ చేస్తాను. ఆర్మీ క్యాంటీన్లో మనకి రేట్ ఎంత తక్కువగా వచ్చిందో ఆ వీడియోలో అయితే నేను మొత్తం చెప్పాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకి మ్యాగీ వచ్చేసి ఫోర్టీన్ రూపీస్ పడితే మనకి నైన్ రూపీసే పడిద్ది అనమాట. నేను ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఫోర్టీన్ రూపీస్ ఉంది మ్యాగీ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ నైన్ రూపీసే పడింది చూడండి ఫ్రెండ్స్, నైన్ రూపీస్ కనిపిస్తుందా మీకు? ఇంకా ఈ కప్ నూడిల్స్ వచ్చేసి మనకి బయట ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట ఎంఆర్పి. చూడండి, ఇది మనకు వచ్చేసి ట్వంటీ నైన్ రూపీస్ పడింది. ఇక్కడ cup noodles twenty nine rupees పడింది ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను మీకు ఎంత రేట్ తక్కువ ఉండిద్దో నేను చెప్పాను కాబట్టి నేను ఎక్కువైతే చెప్పట్లేదు ఫ్రెండ్స్. మనకి ఆర్మీ క్యాంటీన్లో అయితే సగానికి సగం ప్రైస్ అయితే తక్కువ అయిపోయింది. ఈ సోప్స్ వచ్చేసి నాకు వన్ నాట్ నైన్ రూపీస్లో వచ్చేసాయి అనమాట. సోప్ వచ్చేసి ఒకటి వచ్చేసి సిక్స్టీ రూపీస్ ఉంది, నాకు థర్టీ త్రీ రూపీస్ పడింది ఫ్రెండ్స్. వన్ సోప్ వచ్చేసి చూడండి ఇక్కడ సిక్స్టీ రూపీస్ ఉంది. నుంచి అసలు ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం వచ్చేసి నేను మిక్సీ గ్రైండర్ తీసుకున్నాను. మిక్సీ గ్రైండర్ వచ్చేసి నాకు సగానికి సగం ప్రైస్ అయితే చాలా తగ్గింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి చూస్తారని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇవన్నీ పక్కన తీసేసుకొని నేను మిక్సీ గ్రైండర్ అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ రైస్ కుక్కర్ తీసుకున్నాను, మీరు ఆ వీడియోలో కూడా చూడండి. నేను దాని లింక్ అయితే నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. మిక్సీ నాదైతే చెడిపోయింది ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను మిక్సీ తీసుకుందాం అనేసి. నా క్యాంటీన్లో అయితే సగానికి సగం ప్రైస్ తగ్గింది కదా అనేసి క్యాంటీన్లో తీసుకున్నాను అనమాట. ఒక్క నిమిషం, మిక్సీ తీసుకున్నాను అన్నాను కదా ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ బజాజ్ మిక్సీ తీసుకున్నాను, మిక్సీ గ్రైండరు. నేను ఫస్ట్ నుంచి బజాజ్ ప్రోడక్ట్స్ని వాడతాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ప్రోడక్ట్ వచ్చేసి. ఫస్ట్ నుంచి మిక్సీ వాడినా కూడా నేను బజాజ్ని తీసుకుంటాను అనమాట. నా క్యాంటీన్లో వచ్చేసి హాఫ్కి హాఫ్ ప్రైస్ తగ్గిద్ది. నేను దీని ప్రైస్ ఎంత పడింది, నాకు ఎంత తక్కువకి వచ్చిందో అంతా నేను one by one step by step మీకు చెప్తాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కాపర్ కోటింగ్ అనమాట. టైటాన్ మోటార్, ఇంకా eight hundred watts power motor వచ్చింది దీనికి మనకి. ఇంకా యాంటీ జామ్ కోటింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఇక్కడ వచ్చేసి త్రీ జార్స్ వచ్చినాయి. ఒకటి చట్నీ జార్, ఒకటి జ్యూసర్ జార్ వచ్చింది ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసి మనకి ఇంకా పిండి ఏమైనా వేసుకోవాలంటే ఆ జార్ కూడా వచ్చింది. చూడండి ఇక్కడ త్రీ జార్స్ వచ్చినాయి మనకి. త్రీ జార్స్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ జార్స్ వచ్చాయి friends. Stainless steel jars three jars వచ్చేసి. మోటార్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంది మనకి. ప్రోడక్ట్ వచ్చేసి టూ ఇయర్స్ వారంటీ. ఇంకా దీని బాడీని కూడా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా నేను వచ్చేసి దీని కలర్ వచ్చేసి మెరూన్ కలర్ తీసుకున్నాను, చూపిస్తాను మీకు. దీని ప్రైస్ చూపిస్తాను ఫ్రెండ్స్ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు. చూడండి ఫ్రెండ్స్, దీని ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడింది నార్మల్ దీని ప్రైస్ వచ్చేసి. మనకి క్యాంటీన్లో ఎంత తక్కువకి వచ్చిందో నేను మిక్సీ చూపించిన తర్వాత నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఆల్రెడీ మనకి క్యాంటీన్లో అయితే మొత్తం ఓపెన్ చేసి చూపిస్తారు ఫ్రెండ్స్. ఇంకా మనకి వారంటీ కార్డ్ కూడా ఇస్తారనమాట. నేను మళ్ళీ దీన్ని సీల్ చేపించాను. ఇప్పుడు మీకోసం నేను ఓపెన్ చేసి చూపిస్తాను దీన్ని. ఆల్రెడీ అక్కడ మొత్తం చెక్ చేసి చూపిస్తారనమాట. నేను మళ్ళీ మీకు చూపిద్దామనేసి ఓపెన్ అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదేనమాట మిక్సీ వచ్చేసి. ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, మన మిక్సీ గ్రైండర్ బాడీ అనమాట. ఇది వచ్చేసి మెరూన్ కలర్ తీసుకున్నాను, చాలా షైన్ఫుల్గా ఉంది. ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు మనము. మీకు నేను జార్స్ కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ జార్స్ వచ్చేసి మనకి త్రీ జార్స్ వచ్చాయి. ప్యాకింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. దూరంగా వెళ్ళాలన్నా తీసుకెళ్ళొచ్చు ఈజీగా. ఇది వచ్చేసి మనకి జ్యూసర్ జార్. ఇంకా ఇది వచ్చేసి మనకి చట్నీ జార్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గ్రైండింగ్ జార్ అనమాట. మనకి పిండి ఏమైనా వేసుకోవాలన్నా, మసాలాలు ఎక్కువ పర్సెంట్ వేసుకోవాలన్నా దీంట్లో వేసేసుకోవచ్చు. త్రీ జార్స్ వచ్చాయి మనకి. చూడండి ఇక్కడ.
దీని బ్లేడ్స్ కూడా చూడండి friends, different types of blades వచ్చాయి. మన జ్యూసర్కి వేరేగా ఉంది బ్లేడ్, ఇంకా బ్లెండింగ్ జార్ కూడా వేరేగా ఉంది చూడండి, చట్నీ జార్ కూడా వేరేగా ఉంది. ఇంకా దీని లిడ్స్ కూడా చాలా ప్యాకింగ్ అయితే చాలా క్లియర్గా చాలా సేఫ్లీ ఇచ్చారు చూడండి. లిడ్స్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ లిడ్స్ వచ్చాయి చూడండి. ఈ విధంగా వచ్చాయి ఫ్రెండ్స్ లిడ్స్ వచ్చేసి. అయితే ఈ విధంగా వచ్చాయి ఫ్రెండ్స్ మనకి. ఫ్రెండ్స్ లాస్ట్ అండ్ ఫైనల్ దీని ప్రైస్ చెప్తాను అన్నాను కదా ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి నాకు త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడింది ఫ్రెండ్స్. మనకి త్రీ థౌజండ్ డిఫరెంట్ అయితే వచ్చింది. సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ దీని ప్రైస్ వచ్చేసి. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి నాకు క్యాంటీన్లో ప్రైస్కి అయితే దొరికింది. క్యాంటీన్ రేట్కి చాలా తక్కువకి వచ్చింది కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా వీడియోస్ కనుక చూసినట్లయితే నా వీడియోస్కి లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే నాకైతే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్కి ఒక లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయటం అయితే మర్చిపోకండి.